ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇట్లా స్టవ్ కింద ఉంది. ఇది నేను అన్నీ ఇట్లా ఆయిల్ అన్నీ కింద పెట్టుకుని, ముందు అన్నీ పైన ఉంటాయి, అన్నీ జాగ్రత్తగా కింద పెట్టుకుని బియ్యం పక్కన సింక్ దగ్గర కడిగి ఇట్లా పెట్టాను. ఇవన్నీ ఇట్లా కింద సెట్ చేసుకొని, ఇది ఆయిల్ డబ్బా అనమాట. ఇది చూస్తే ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇట్లా కట్ చేశాను. ఆకు చికెన్ లివర్, లివర్ అయితే కొంచెం తక్కువ రేటు దొరుకుద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక కేజీ ఒక థర్టీ రూపీస్కే ఇచ్చారు, ఆల్మోస్ట్ కూరగాయల రేటే. చూస్తున్నారు కదా, ఇదనమాట. మళ్ళీ మాట్లాడతాను. ఇది ఇట్లా అవుతుంది. మామూలుగా అయితే నాకు టమాటా కూడా వేసుకుంటే ఇష్టం, కానీ బయట నుంచి వచ్చాం కదా త్వరగా అయిపోవాలని ఇట్లా పక్కన రైసు అది నానబెట్టి పెట్టాను, ఇంకా వెలిగించలేదు, ఎందుకంటే కర్రీ లేట్ అవుతుంది కదా, అన్నం చల్లారిపోద్దని అదనమాట. ఇది కర్రీ అన్నీ అయిపోయింది ఫ్రై లాగా. చెప్పాను కదా టమాటా ఇస్తే నాకు ఇంకా ఇష్టం, కానీ ఇంకా అంతా కట్ చేసి ఎంత టైం అయిపోతుంది. ఇదంతా మెయిన్గా పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, చాలా చాలామంది అనుకుంటారు కదా వికలాంగులు బయటికి వెళ్ళి బతికితే అంతా మనం బతకలేము, పని చేసుకోలేమని. చూసారు కదా, ఈరోజు మార్నింగ్ నేను కొంచెం కంప్యూటర్ వర్క్ చేసుకొని మళ్ళీ బయటికి వెళ్ళి సరుకులు తెచ్చుకొని అన్నీ కూడా వర్క్ చేసి డబ్బు సంపాదించి బయటికి వెళ్ళి మనకు కావాల్సింది తెచ్చుకొని, కాకపోతే ఆటోకి వెళ్తాను, దానివల్ల కొంత డబ్బు మిగలవు, ప్రతిసారి ఆటోకి వెళ్ళాలి వీక్లీ వన్స్ అయినా. సో ఏమైంది, మన కోసం మనమే కదా, వేరే వాళ్ళ కోసం కాదు కదా. తెచ్చుకొని మళ్ళీ కర్రీ కూడా చేసుకుంటున్నాను. ఇప్పుడు హెల్ప్ చేయడానికి కూడా ఫ్రెండ్స్ ఎవరు లేరు, మొత్తం నేనే కట్ చేసుకుని నేనే వండుకొని చేసుకుంటున్నాను. ఇది చెప్తుంది నేను సింపతి కోసం కాదు, మనం కూడా బయటకు వచ్చి బతకగలుగుతాము, చేసుకోగలుగుతాము అని అందరికీ తెలియజేయడం కోసం. నేను ఇంత వీక్గా ఉండి నేనే చేయగలిగింది, మనం ఎందుకు చేయలేము అని మనలాంటి వికలాంగులంతా అర్థం చేసుకొని మనం కూడా అన్ని పనులు చేసుకోగలుగుతాము. కొంతమంది ఇద్దరు వికలాంగులైతే ఏం బతుకుతాం అంటారు, ఎందుకు బతకలేని చెప్పండి. ఇద్దరు వికలాంగులైనా బతకగలుగుతారు అనే విషయం తెలుసుకోవాలని నా తాపత్రయం. Thanks friends.